ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు కాలికి నల్లదారం కట్టుకోవడం మనం చూస్తూ ఉన్నాం. వయసు హోదాతో సంబంధం లేకుండా కాలేజీ అమ్మాయిల దగ్గర నుండి పెద్ద పెద్ద సెలబ్రిటీల వరకు కాలికి నల్లదారం కట్టుకుంటున్నారు. అసలు కాలికి నల్లదారం ఎందుకు కట్టుకుంటారు? ఇది ఫ్యాషన్ కోసమా లేక దీని వెనక ఏమైనా ఆంతర్యం దాగి ఉన్నదా? నల్లదారం ఏ కాలికి కట్టుకోవాలి? తదితర ఎన్నో ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకో. ఈ సృష్టిలో దైవిక శక్తి ఉన్నట్టే దాని వ్యతిరేకంగా దుష్ట శక్తి అనేది కూడా తప్పకుండా ఉంది. ఈ శక్తినే మన పరిభాషలో నెగిటివ్ ఎనర్జీ అని పిలుస్తారు. ఈ నకారాత్మక శక్తి మన మీద పడినప్పుడు శరీరం పైన ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది దిష్టి తగలడం, దిష్టి తీసిన నిమ్మకాయలను దాటడం, చేతబడి, బాణామతి ఇలా రకరకాల మార్గాల ద్వారా మన శరీరంలోనికి ప్రవేశిస్తుంది. ముఖ్యంగా కనుదృష్టి ద్వారా ఎక్కువ మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. నరదృష్టికి నాపరాయి అయినా పగులుతుందని మన పెద్దలు చెప్పే మాట. అంటే మన కంటి చూపుకి అంతటి పవర్ ఉందన్నమాట. మన శరీరంలో ఎల్లప్పుడూ బయోఎలక్ట్రిసిటీ పవర్ ప్రవహిస్తూ ఉంటుంది. ఇది మన శరీరాన్ని నడిపిస్తుంది. అది కొన్ని సందర్భాల్లో కంటి ద్వారా బయటకు రిలీజ్ అవుతుంది. అది పాజిటివ్ అయినా కావచ్చు, నెగిటివ్ అయినా కావచ్చు. అది వ్యక్తి స్వభావం, వారు చూసే చూపు బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకే కోపం వచ్చినప్పుడు కళ్ళు ఎర్రబడుతూ ఉంటాయి. మన భూమికి ఉన్నట్టుగానే మన శరీరానికి కూడా ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. ఈ ఫీల్డ్ ప్రొడక్షన్ కొంతమందికి ఎక్కువగా మరి కొంతమందికి తక్కువగా ఉంటుంది. ఎదుటివారి కంటి నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఆ అయస్కాంత క్షేత్రాన్ని ఛేదించుకుని మన మీద పడినప్పుడు అది మన శరీరం పైన ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. దీన్నే మన పరిభాషలో దిష్టి తగలడం అని అంటారు. ఇలా ఎదుటివారి వక్రదృష్టి వల్ల వారి కంటి నుండి వచ్చే నకారాత్మక శక్తి మన మీద పడినప్పుడు తల తిరగడం, వాంతులు అవ్వడం, ఆవలింతలు రావడం, జ్వరం వంటి ప్రతికూల సమస్యలు ఎదురవుతాయి. ఇలా ఎదుటివారి నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీని మన మీద పడకుండా ఉండేందుకు మన పూర్వీకులు కొన్ని పద్ధతులు సూచించారు. వీటిలో ఒకటి కాలికి నల్లదారం కట్టుకోవడం. నలుపు అనేది ఎదుటివారి దృష్టిని వెంటనే ఆకర్షిస్తుంది. అందుకే చిన్నపిల్లలకు దిష్టి తగలకుండా కాటుకు పెడుతూ ఉంటారు. కాలికి నల్లదారం కట్టుకోవడం వలన బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అనేది నేరుగా మన శరీరం పైన పడకుండా ఇది గ్రహిస్తుంది. దిష్టి ప్రభావానికి ఎక్కువగా గురయ్యేవారు ఆడవారు అయితే ఎడమకాలికి, మగవారు అయితే కుడికాలికి అమావాస్య తర్వాత వచ్చే మొదటి మంగళవారం రోజున నల్లదారం కట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మన శరీరం మీద ప్రభావం చూపించకుండా ఉంటుంది. అంతేగాక నల్లదారం శరీరానికి ఒక నిర్దిష్ట స్థిరతను ఇస్తుంది. ఆయుర్వేదం ప్రకారం ఇది వాత, పిత్త, కఫదోషాలను నియంత్రణకు సహాయపడుతుంది.